హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి చాలా మందికి ఎంత లావు ఉన్నా సన్నం ఉన్నా కొంచెమైనా సంకబట్ట పడుతుంది. మనం క్లాత్ మీటర్ తీసుకున్నా కానీ హైట్ వాళ్ళు పెద్దగా ఉన్నారు కదా, హైట్ వల్ల మనం క్లాత్ మీటర్ తీసుకున్నా సరిపోతుంది. మేము అనుకున్నాము మీటర్ తీసుకోవడం వల్ల సరిపోతుందేమో అనుకున్నాము, సరిపోతుంది. ఎందుకంటే హైట్ సరిపోతుంది.
మీటర్ పావు తీసుకుంటే సరిపోతుండే.
కానీ మేము సరే సరిపోతుంది సన్నగానే అనిపించింది కదా, ముప్పై రెండు సైజు ముప్పై నాలుగు సైజు అనుకున్నాం. కానీ చేతులు కూడా ఎక్కువ లేదు.
మళ్ళా చేతుల హైట్స్ కూడా ఎక్కువ లేదు.
కానీ ఈ హైట్లోనే చాలా హైట్ ఉంది కదా, పదహారు పదిహేను ఇంచులు ఆయి అట్లా అయ్యేసరికి హైట్ చాలా పోయింది.
ఈ ఈ హైట్
ఈ క్లాత్ మళ్ళీ సింక్ అయిపోయింది. దానివల్ల వేసుకోవచ్చు అన్ని పోయినాయి. మనం అనుకుంటాం కానీ వేసుకోవడం వల్ల కూడా పోతాయి. అయితే నార్మల్గా మనం సంకబట్టలు పడేటట్టే పెట్టాలి. పెడుతూ మనం సంకబట్టలు కట్ చేసుకునే విధానం ఎట్లా, మనం ఇలా పెట్టి కట్ చేసుకుంటాం. చాలా మంది సంకబట్టలు వేయడంలో పొరపాట్లు చేస్తున్నారు. ఆ పొరపాటు ఏం వల్ల అవుతుంది, ఎలా కట్ చేసుకుంటే నీట్గా వస్తుంది. సంకబట్టలు కటింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే బ్లౌజ్ కుదరడంలో సంకబట్టలు వేస్తేనే కుదురుతుంది. ఇది తప్పు చేసినాం అనుకో అసలు తప్పు అయిపోతుంది బ్లౌజ్ అంతా. అందుకే చాలా మంది భయం అవుతుంది, సంకబట్టలు వస్తే భయపడతారు. ఓకే, మనం అదైతే వీడియోలో క్లియర్ గా సంకబట్టలు కట్ చేసిన తర్వాత ఎంత పడితే ఎలా కట్ చేసుకోవాలి ఆ విధానం అయితే చెప్పాలనుకుంటున్నాను. చూద్దాము ఫస్ట్ వీడియో. బ్లౌజ్ మనం కట్ చేసుకునే ఈ అంచుల వైపు మన ఈ ఫోల్డింగ్ ఉన్నది కదా, ఇటు సైడ్ వేసుకోవాలి. వేసుకొని ఈ పార్ట్ సైడ్ నాలుగు మడతలు ఉన్నాయి కదా, ఇవన్నీ స్ట్రేట్ గా అనిపించేటట్టు స్కేల్ తోటి ఒక లైన్ వేసుకోవాలి. వేసుకొని నీట్గా సమానంగా కట్ చేయాలి.
ఇంత కోసి పోతుంది చూడు. ఏ ఒక్కరు వస్తుంది.
ఓకే, కట్ చేసుకోవాలి. నాలుగు ముక్కలు ఉన్నాయి కదా, కింది ముక్కలు సమానంగా వేసుకోవాలి. సమానం వేసుకోవడం వల్ల మనకు సంకబట్టలు వేసినప్పుడు చాలా ఇబ్బంది. ఇది మనం సేమ్ మెజర్మెంట్ మెజర్మెంట్ బ్లౌజ్ బ్యాక్ side ఉన్న పార్ట్ ఈ హ్యాండ్ పెట్టుకుంటే చూడండి, ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ కిందికి ఇది పైపింగే కాబట్టి కింద కొంచెం చిన్నగా పావు ఇంచ్ అంతా కట్ చేసుకోండి, అంతే వదిలిపెట్టాలి. పైపింగ్ ఎక్కువ పెట్టద్దు. పెట్టుకోవాలి. మన బ్లౌజ్ కట్ చేసినప్పుడు ఫస్ట్ పాయింట్ వచ్చేసి హైట్ చూసుకోవాలి. హైట్ ఇక్కడ కింద పెట్టేస్తున్నాం. సెకండ్ పాయింట్ పెట్టుకొని చుట్టుకొలత ఎంత ఈజీ చూడండి. కరెక్ట్ మనం పెట్టుకున్నాం అనుకోండి, అసలు ఏమీ తేడా కాదు. అంటే మనకి ఇక్కడ కుట్టు పడది క్లాత్, అంటే ఇక్కడే పడుతుంది, ఇక్కడ పడది, ఇక్కడ పడేదాన్ని ఎంత తీసుకోవాలి, ఇక్కడ పడుతుంది. ఇలా తీసేసి లైన్ డౌన్ three and half ఉంది, త్రీ అండ్ హాఫ్ ఈ త్రీ అండ్ హాఫ్ అంటే ఎన్ని ఇంచుల బ్లౌజు? నార్మల్గా ఎగ్జాక్ట్ పది ఇంచుల బ్లౌజ్, పది ఇంచుల హైట్కి త్రీ అండ్ హాఫ్ ఆమ్ డౌన్ ఉంది. ఆమ్ డౌన్ తర్వాత మనం చూడాల్సిన ఈ సంఖ భాగం నుంచి ఈ సైడ్ అంటే ఇక్కడికి వచ్చి ఈ ఈ లైన్ మనకి ఈ ఒరిజినల్ లైన్, అంటే ఈ రెండు మనకి కుట్టొచ్చే కరెక్ట్ లైన్ అన్నమాట. ఇక్కడికే కరెక్ట్గా కుట్టొస్తుంది, ఇక్కడ రావాలి. తర్వాత ఈ హై నెక్ బ్లౌజ్ పెద్దవాళ్ళు కాబట్టి ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ వరకు line touch, one and half line touch అయిన తర్వాత ఈ రౌండ్ షేప్ ఈ షేప్ కలపాలి. ఇలా ఎత్తినట్టే రావాలి, దిగినట్టు రావాలి, దించినట్టు రావాలి, ఎత్తినట్టు రావాలి. డౌన్ వీడి వరకు కరెక్ట్ రావాలి. ఇక్కడ వచ్చేసరికి మనం ముక్క పడుతుంది కదా, ఆ పీస్ వేసే పీస్ కట్ చేసిన తర్వాత నేను కట్ చేసినాక ఈ పీస్ వేయాలని కట్ చేస్తాను. ఇలా ఎత్తినట్టు ఇలా రావాలి, ముట్ట అనేది రాదు. ఇలా కొంతమంది ఇట్లా దించినట్టు రావడం వల్ల పట్టేసినట్టు అవుతుంది వెనక భాగం కదా. వచ్చిన తర్వాత మనకి ఈ పీస్ స్ట్రేట్ కట్ చేస్తాం కదా.
ఇది
ఇది చంకకు చాలా పర్ఫెక్ట్ పీస్. కట్ చేసుకున్న పీస్ను ఈ పీస్ ఎంత బాగా వస్తుందో చూడండి. కుట్టేటప్పటికి కొంచెం ఎక్కువ ఈ స్ట్రేట్ పీస్ ఉంది కదా, స్ట్రేట్ పీస్ స్ట్రేట్ పెట్టేసి
స్ట్రేట్ పీస్ చేయాలి. కుట్టిన తర్వాత కొంచెం షేప్ చేసుకోవాలి.
ఇంకా షేప్ ఏం లేదు, ఇట్లే వస్తుంది కదా.
ఇది ఇట్లనే వస్తుంది.
ఇక్కడ మనకు టూ ఇంచెస్ ఉండాలి కాబట్టి ఈ షేప్ పర్ఫెక్ట్ వచ్చింది చంక పీస్. ఈ చంక పీస్ ఇలా వేయడం వల్ల మనకు చాలా అంటే చాలా నీట్నెస్ వస్తుంది. మళ్ళీ ఈ పక్కల కుట్ల దగ్గర నుంచి ఇక్కడ వన్ ఇంచు, ఇక్కడ నుంచి ఇక్కడ వన్ ఇంచు ఉంచుకొని మనం లోత్ అనేది తీసుకోవాలి. ఈజీగా మనము చేతి కట్ చేసుకునే విధానం కదా. ఇలాగే వీడియోలు పూర్తిగా చూడండి. చిన్న చిన్న వీడియోలు మన బ్లౌజ్ కటింగ్ పూర్తి వీడియోలు one back part back part.
ఫ్రంట్ పార్ట్ పార్ట్ ఏ పార్ట్ ఆ పార్ట్ ఒకటేసారి పెడితే మీరు చూడట్లేదు అంటే మనకు వ్యూ టైం ఎక్కువ ఉండట్లేదు, చాలా స్కిప్ చేస్తున్నారు, చూడట్లేదు అని నేను చిన్న చిన్న వీడియో లాగా పెడుతున్నాను. మీకు ఏమన్నా డౌట్ ఉంటే రీసెంట్గా ఫార్టీ సైజ్ బ్లౌజ్ కామెంట్ చేసిన వాళ్ళ కూడా నేను అప్లోడ్ చేసిన వీడియో, అది చూడని వాళ్ళు ఉంటే వెళ్ళి చూడండి. మాకు కామెంట్ చేస్తే మేము ఆ లింక్ పెడతాము. ఇంకా చాలా మంది ఫార్టీ సైజ్ ఫార్టీ సైజ్ అంటున్నారు, సైజు ప్రకారం అన్ని సైజుల బ్లౌజులు అయితే నేను పెడుతున్నాను. కానీ బయట తమ్నేల్ మాత్రం పెట్టలేదు, తమ్నేల్ మాత్రం పెట్టలేదు. Thirty two size, thirty six size, thirty two size, ఇలా ప్రతి సైజు ఉంది. కానీ మీరు వీడియో పూర్తిగా చూస్తేనే అది ఉంది మా ఛానల్లో అని అర్థమవుతుంది. చూసిన వాళ్ళు ఉంటే ఆ వీడియో ముందు భాగం వెనుక భాగం కనిపిస్తుంది, వెళ్ళి చూడండి. బయట తమ్నేల్ మాత్రం సైజుల ప్రకారం పెట్టలేదు, కొన్ని దగ్గర పెట్టినాను, కొన్ని దగ్గర. Okay friends, bye.